హైదరాబాద్లోని సీతాఫల్మండిలో కురిశాల వీరస్వామి గౌడ్ గారు చాలా కాలం 50 ఏళ్ళుగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి. వారికి ఇక్కడ ఒక సొంత ఇల్లు ఉన్నది, నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి కరాటే రాజు ఏండ్లుగా నేర చరిత్ర కలిగి అనేక రౌడీ షీటర్ కేసులు ఉన్నటువంటి వ్యక్తి. మొన్న రాత్రి ఈ వీరస్వామి వాళ్ళ ఇంటికి ఆ పక్కనున్న నైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆయనకు సంబంధించిన కరాటే రాజు మనుషులే ఇంటి మీద దాడి చేసి ఒక కన్ను బాక్సర్ కాబట్టి కొడితే ఒక బాక్స్ కన్ను మొత్తం లేచి వెళ్ళిపోయింది. ఇంకో కన్ను ఇవాళ పూర్తిగా అంధత్వానికి దగ్గరగా ఉంది. ఇవాళ సరోజినీ దేవి హాస్పిటల్కి వచ్చినాము. వారితో మాట్లాడి అనేక విషయాలు తెలుసుకున్నాం. వైద్యుల యొక్క ఇప్పటిదాకా ఉన్న రిపోర్ట్స్ కూడా పరిశీలించినాం. వీరస్వామి గౌడ్ని కొట్టినటువంటి వ్యక్తులు ఎవరైతారో దీన్ని కేవలము నేనేదో ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా గుండాలో లేకపోయింటే కులాల పంచాయతీగానో నేను చూడదలుచుకోలేదు. స్పష్టంగా హైదరాబాద్లో రౌడీ షీటర్లుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కేటీఆర్ టార్గెట్ పెట్టుకున్న 100 సీట్ల కార్పొరేట్ల సంఖ్యలో షరీక్ అయిపోయి ఇవాళ కన్నుగానటువంటి అహంకారంతో హైదరాబాద్లో గల్లీ గల్లీలో తమ పెత్తనాన్ని కొనసాగిస్తూ కబ్జాలు చేస్తూ ఏం చేస్తున్నారంటానికి ఒక తాజా ఉదాహరణ. వాళ్ళ బరిదగించిన తరానికి ఇవాళ నిలువెత్తు సాక్ష్యం చిలకలగూడ సంఘటన నేను అనుకుంటా ఉన్నా. వాళ్ళ ఆస్తులు తాతల తండ్రుల నుంచి వచ్చినటువంటి ఒక ఇంటి మీద కన్నేసి ఇంటి ప్రిమిసెస్ నుంచి ఖాళీ చేయమని చెప్తే అక్కడి నుంచి ఖాళీ చేయకుండా ఒక వ్యక్తి ఉంటుంది. పోటీ చేసినటువంటి అమ్మాయి ఇవాళ ఏదైతే దురదృష్టవశాత్తు ఎవరి కులాలు ఏవైనా వాళ్ళ కులాలతో సహా కార్పొరేటర్ని ఎందుకు బాధ పెడుతున్నారు, హేమా శ్యామలు అంటామని చిన్న అమ్మాయి కదా అని చెప్పేసి ముచ్చటేదో చెప్తున్నారు. ఈ హేమా శ్యామలు అంటామే వీరస్వామి వాళ్ళ నివాసం ఏదైతుందో ఈ దాడి జరిగినటువంటి ఇంటి అడ్రస్ తోటే పోటీ చేసింది. ఆమెకు ఇంటికి ఏం సంబంధం లేదు. అంటే స్పష్టంగా భవిష్యత్తు కాలంలో గెలిచినా ఓడినా ఈ ఇల్లు మాత్రం నాదే ఉండాలన్నటువంటి ఒక కుతంత్రంతో మొత్తం కరాటే రాజు కుటుంబం అంతా ఆ పనిలో ఉన్నది. ఒక నిస్సహాయుడు సాధారణమైన మనిషి యొక్క ఆస్తిని గుంజుకోవడం కోసం, ఎందుకంటే ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి మీరు ఆడపిల్లలు బయటికి వెళ్ళిపోయారు అయిపోయింది, ముసలోళ్ళు ఏనో ఒక పక్కన ఉండండి, మాకు ఇల్లు కబ్జాలకు తీసుకుంటామని చెప్పేసి బెదిరిస్తున్న తరుణంలో ఉంటున్న ఘర్షణ చాలా దూరం వెళ్ళి చివరికి దాడి చేసి వాళ్ళ కన్ను పోగొట్టుకునే పరిస్థితి తీసుకొని వచ్చింది. దురదృష్టం ఏంటంటే ఈ ఇన్సిడెంట్లు ఏం కొత్తవేం కాదు, కానీ పోలీసులు ప్రవర్తించిన పద్ధతి, ఇవాళ గవర్నమెంట్ మాట్లాడుతున్న పద్ధతి చాలా సిగ్గుచేటటువంటి విషయం ఇది. మంత్రులు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ రెస్పాన్స్ కూడా ఎంత బాధాకరంగా ఉందంటే, ఇప్పటిదాకా కేవలం ఆ దాడి చేసిన ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినట్టున్నారు, కానీ స్పష్టంగా ఈ సంఘటనలో కరాటే రాజు యొక్క పాత్ర స్పష్టంగా ఉన్న తర్వాత ఇంకా ఈ ప్రభుత్వం మీనమేషాలు ఎందుకు లెక్క పెడతా ఉన్నది? ఎందుకు అంటే హైదరాబాదులో తెలంగాణ ప్రజలతో సంబంధం లేని చాలామందికి ఏమేమో అయిపోతే ఎంబడే స్పందించేటువంటి ప్రభుత్వాలు, బలాదురుగా తిరిగే వాళ్ళు రోడ్డు డివైడర్కో లేకపోతే మెట్రో రైలుకో గుద్దుకొని చచ్చిపోతే, మెట్రో సిమెంట్ స్తంభాలకు గుద్దుకొని చచ్చిపోతే నిమిషాలలో పరామర్శించేటువంటి వాళ్ళు, ఒక రౌడీ, ఓ రౌడీ షీటర్ వచ్చి దాడి చేసి కన్ను పోగొడితే ఇప్పటిదాకా ఎందుకు రెస్పాండ్ గారు అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు మీ మినిస్టర్లు ప్రెస్కు బ్రీఫ్ చేసి జరిగిన విషయంలో కూడా ప్రభుత్వం ఏ స్థాయిలో ఉందో మీరు ఎందుకు చెప్పరు? మీ బాధ్యత లేదా? మానవ హక్కుల కమిషన్ దగ్గరికి ఎన్నోసార్లు వాళ్ళు పోయి వచ్చిండ్రు, ఇప్పటికి కూడా వాళ్ళ జీవితాలకు రక్షణ లేదు. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే ఇప్పుడు కూడా వాళ్ళకి రక్షణ లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు ఇంకా రోడ్డు మీద ఉన్నారు, ఇప్పుడు కూడా ఇంకా వణికి చేస్తూనే ఉన్నారు. అయినా సరే బలాదూరుగా మీరు చెప్పే కంటనీరు పెట్టుకునే కార్పొరేటరు రోడ్డు మీద నీ మీద ఇంకా 4 కేసులు పెట్టిస్తాను ఆమంటది. నిన్ను నువ్వు సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టినందుకు నిన్ను డ్యాన్స్ చేపిస్తాను ఒక బాధ్యత కలిగిన ఏసీపీ అంటాడు. నేను ఈ సందర్భంగా పోలీసు ఆఫీసర్లకు మిత్రులకు విజ్ఞప్తి చేస్తాము, రాష్ట్ర వ్యాప్తంగా మంథనిలో మధుకర్ కేసు కానీ, ఇవాళ ఇక్కడ శంకరయ్య గౌడ్ కానీ చాలా ప్రాంతాల్లో జరుగుతున్నప్పుడు మీ ప్రవర్తన అత్యంత అభ్యంతరకరంగా దుర్మార్గంగా దిగజారినటువంటి ఇన్సిడెంట్లు వందలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం తెచ్చింది మీరు నోరు పారేసుకొని జనం మీద దౌర్జన్యం చేయడానికి కాదు. మాలాంటి వాళ్ళని జైల్లోకి వెళ్ళింది చట్టానికి వ్యతిరేకంగా అసభ్యకరమైనటువంటి కాన్స్టిట్యూషన్ అనుమతించిన భాష మాట్లాడతాను కాదు. శ్రీనివాసరావు గారు, బేషరతుగా మీరు మాట్లాడినటువంటి మాటకు క్షమాపణ చెప్పాలి సోదరీమణికి. అదేవిధంగా కేసులు రిజిస్టర్ చేయాలి. ఇంటిమిడేట్ చేసేటువంటి పద్ధతి, సాక్షులని మిగతా వాళ్ళని ఇంటిమిడేట్ చేసే పద్ధతిని వెంబడే ఆపుకోవాలి. ఇప్పటికీ ఇదైపోయింది. నేను రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రోగ్రెసివ్ ఫోర్సెస్ ఎవరైనా సరే, ప్రజల గురించి ఆర్తున్న ఏ సంఘాలైనా సరే, ఇది కేవలం కుల సంఘమో ఇంకెవరిదో కాదు, ఒక దౌర్జన్యం చేసేటువంటి వ్యక్తి ఒక నిస్సాయ చేసినటువంటి దాడిది. దీనికి స్పందించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఆయన కుటుంబానికి అండగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం కూడా దీన్ని ప్రభుత్వ వైఫల్యంగా భావించి ఖర్చులన్నిటి కూడా చేసి ఇంకో హయ్యర్ సెంటర్లు ఏం చేయగలుగుతారా, కార్నియా గ్రాఫ్టింగ్గా మిగతా ఏ విషయాలు కూడా ప్రభుత్వమే ఖర్చులు భరించేసేసి నిపుణులతోటి వైద్యం చేయించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సీఎం గారి ఆఫీస్ నుంచి, ఎందుకంటే రాష్ట్రపతి పోటీ లోపల వారిని ప్రసన్నం చేసుకోవడానికి బిజీగా ఉన్న వారికి వీరస్వామి కన్ను సంగతి అర్థమవునో కాదో నాకు తెలియదు, సెల్ఫీలు దిగే అటువంటి కేటీఆర్ గారికి అర్థమవుద్దో కాదో నాకు తెలియదు. రోజు ప్రారంభోత్సవాలు చేయడం తప్ప శాంతి భద్రత గురించి జ్ఞాపకం లేనటువంటి నరసింహారెడ్డికి అట్లాగా అర్థమవుద్దో కాదో నాకు తెలియదు. కానీ సీఎంఓ ఆఫీస్కి అయితే బాధ్యత ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. వెంటనే స్పందించాలి, చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. మానవ హక్కుల కమిషన్ కూడా ఇప్పటికే పలుసార్లు వారు వాళ్ళ గుమ్మం దొక్కిరు కనుక స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వస్తున్నటువంటి ఈరోజు మిత్రులు బీజేపీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు కూడా వచ్చినారు. వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కేంద్ర స్థాయిలో కూడా దీంట్లో కొంత వారి మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి దీని మీద చర్యలు తీసుకునేలాగా మిగతా వాళ్ళు కూడా అందరు కాంగ్రెస్ మిగతా సంఘాల వాళ్ళు కూడా వచ్చిన వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తామన్నా, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ ఇంటి పార్టీ నుంచి ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. దోషుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి. ఈ నేరం లోపల కరాటే రాజును ఖచ్చితంగా పార్టీ చేయాలి. ఎలక్షన్ కమిషన్ని తప్పుదోవ పట్టించినటువంటి హేమా శ్యామల అనేటువంటి కార్పొరేటర్ని వెంటనే ఆమె యొక్క ఏదైతే కార్పొరేటర్ నుంచి ఉన్నదో దాని నుంచి సస్పెండ్ చేస్తూ ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి, డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.